యాక్చువల్గా రాజకీయంగా ఆలోచిస్తే రాజమహేంద్రవరం వెనుకబడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పాలకులు కానివ్వండి, అంతకుముందు పాలకులు కానివ్వండి, రాజమహేంద్రవరం నగరాన్ని మనం సుందరంగా తయారు చేద్దామా, ఒక హెరిటేజ్ సిటీగా చేద్దామా, కల్చరల్ సిటీగా చేద్దామా, లేదంటే లో లో న్యూ మోడల్ సిటీగా తయారు చేద్దామన్న దాని మీద అనేక రకాలుగా అంచనాలు వేయడం జరుగుతుంది. కానీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ కూడా రాజమహేంద్రవరానికి మనకి ఒక ముంపు సమస్య అయితే దీర్ఘకాలికంగా ఉంది రాజమహేంద్రవరంలో. ఈ ముంపు సమస్యను పరిష్కరించే పరిస్థితులు నాకు తెలిసి ఇప్పుడు స్టార్ట్ అయినాయి. గతంలో ఎన్నో ప్రయత్నాలు జరిగాయి రాజమహేంద్రవరంలో. గత తెలుగుదేశం పాలకులు కానివ్వండి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాలకులు కానివ్వండి, రాజమహేంద్రవరం మీద కొంచెం చిన్న చూపు చూడడం మాత్రం వాస్తవం. అయినప్పటికీ కూడా ఈ పుష్కరాల నేపథ్యంలో రాజమహేంద్రవరంలో కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రాజమహేంద్రవరాన్ని ఏదో రకంగా సుందరంగా తయారు చేయడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఎప్పుడూ కూడా అంటే పర్మనెంట్ సొల్యూషన్, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడినటువంటి ఈ రాజమహేంద్రవరానికి క్రియేట్ చేయడంలో మనం విఫలమయ్యాం. ఎందుకంటే కారణం ముంపు సమస్య ప్రధానంగా ఉంది రాజమహేంద్రవరంలో. ఉదాహరణకి ఈ కృష్ణనగర్ ప్రాంతం కానీ, సీతంపేట మూలగొయ్యి ప్రాంతం కానీ, అక్కడ మన ఐదుబడి మార్కెట్ దగ్గర నుంచి రైల్వే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ డీలక్స్ సెంటర్ వరకు కూడా ఈ ముంపు సమస్య ప్రధానంగా రాజమహేంద్రవరంలో మరి ఎదుర్కొంటున్నటువంటి సమస్య మనకు తెలుసు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో పల్ల ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతూ ఉంటాయి. అంటే డ్రైనేజ్ వ్యవస్థ కొంచెం మనం ఇక్కడ మెరుగుపరుచుకోవాలి. దానికి కారణం ఏంటంటే గతంలో బ్రిటిష్ కాలం నాటి డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఇంకా మనం కొనసాగిస్తున్నాం. అంటే ఇప్పుడు దాన్ని మార్పు చెందే విధంగా ఇప్పుడు రాష్ట్ర రాజమహేంద్రవరానికి అమృత్ పథకంలో దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో అమృత్ పథకంలో రాజమహేంద్రవరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, లేదా డ్రైనేజ్ వ్యవస్థను అధు ఆధునీకరించడంలో కానివ్వండి, ఒక నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కొంత వర్క్ చేయడం జరుగుతుంది ఇవాళ. అలాగే రాజమహేంద్రవరంలో ఇంకా ఒక రోడ్స్ కానీ, లేకపోతే ఎలక్ట్రిఫికేషన్ కానీ, ఇంకా కొన్ని కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వాల్సినటువంటి అంశాలు అయితే చాలా ఉన్నాయి. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజమహేంద్రవరం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ రాజమహేంద్రవరానికి ప్రత్యేకంగా ఒక నూట యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి రాజమహేంద్రవరంలో మౌలిక సదుపాయాలన్నీ కూడా మెరుగుపడే విధంగా రాజమండ్రి ప్రజలకి పర్మనెంట్గా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడినటువంటి మరి రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి పరచడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళే ముందుకెళ్తున్నటువంటి సమయం అని మీకు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే విలీనాలైనటువంటి గ్రామాలు ఉన్నాయో ఇవాళ రమారమి పది గ్రామాలు విలీ విలీనమైన రాజమహేంద్రవరంలో. అంతేకాకుండా మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. హౌసింగ్ బోర్డు లాలా చెరువు కానీ కొంతమూరు కోలమూరు ప్రాంతాన్ని కూడా రాజమహేంద్రవరంలో విలీనం చేస్తే రాజమహేంద్రవరంలో ఆల్మోస్ట్ పన్నెండు విలేజ్లు మెర్జ్ అయిన తర్వాత ఈ గ్రేటర్ రాజమహేంద్రవరంగా మరి విస్తీర్ణం పెరిగిన తర్వాత ఇంకా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి. అంటే జనాభా పెరుగుతారు, ఓటర్స్ పెరుగుతారు. అలాగే రమారమి వంద కిలోమీటర్లు విస్తీర్ణం ఈ రాజమహేంద్రవరానికి ఏర్పడుతోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని అనేక మరి సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ గ్రాంట్స్ కానివ్వండి రాజమహేంద్రవరానికి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ ఈ ఈ కార్యక్రమాల నేపథ్యంలో గ్రేటర్ రాజమహేంద్రవరంగా రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి పరుచుకోవడానికి అవకాశం ఉన్నదని చెప్పి చెప్పడంలో సందేహం లేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా రాజమహేంద్రవరం మీద ప్రత్యేక దృష్టి పెట్టి రాజమహేంద్రవరాన్ని స్మార్ట్ సిటీగా దీన్ని గుర్తించి ప్రత్యేక నిధులు కేటాయింపు జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. అంతేకాకుండా మనకి నమామి గంగా ఎలాగైతే అక్కడ ప్రాజెక్ట్ చేశారో నమామి గోదావరి అని చెప్పి ఒక ప్రాజెక్ట్గా గోదావరిని తీసుకుని గోదావరి నదీ వాహక ప్రాంతం మనకి చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ మహారాష్ట్రలో ఏదైతే గంగ మనం గోదావరి నది ప్రవహిస్తుందో నాసిక్ నుంచి, అలాగే రాజమహేంద్రవరం వచ్చేటప్పటికి మనకి గోదావరి నదీ వాహక ప్రాంతం ఆల్మోస్ట్ చాలా పెద్ద. ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర నుంచి మీకు ఎక్కడి నుంచి చూసుకున్నా సరే ఇటు మన ఆల్మోస్ట్ ఈ పోలవరం ఇవన్నీ కూడా నిర్మాణం జరిగితే గోదావరి ప్రాంతం చాలా సస్యశ్యామలం అవుతుందని చెప్పడంలో సందేహం లేదు. దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గోదావరి మరి ప్రక్షాళన కార్యక్రమాన్ని కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.